భక్తులకి ఆనందమే రామయ్య, భక్తులకి ఆనందం. అల్లాయి వలికే వాళ్ళు ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. పైన మంచి వలికే వాళ్ళు బాగుంటారు.
అవును.
పడుతుంది. బయటికి రావాలి.
కొంచెం ముందుకు రాను, కొంచెం కొంచెం ముందుకేసుకో. బాగుంది డ్రెస్.
తినాలంటే.
ఆ? తింటే తింది వాళ్ళు ఒక నిమిషం.
ఒక్కసారి
కనపడమంటున్నా అది.
ఇద్దరు చీరలు బాగా కట్టుకుంటారు కాబట్టి టయానికి బాగా కామెడీ చేయండి.
అవును. నువ్వు దొరికిపోతే కదా నీతో ఇంటర్వ్యూ చేయాలి. ఈ వేసిన పప్పులు మీరు చేలో వేసి పండించారా? మీరు చేలో వేసి పండించారా వేసిన పప్పులు?
మా షాపులో.
షాపులోకి అదే చేలల్లో పండినాయి కదా.
పండితే మిల్లుల్లో తీసుకొస్తాం.
వేసిన పంటకి ఏమేమి మందులు వేస్తారు, ఏమి చేస్తారు?
బాగా బాగుంది కానీ ఎలుకల వల్ల మాకు ఇబ్బంది అయ్యి.
కానీ పప్పు చాలా బాగున్నాయి కదా.
చాలా బాగా బలంగా బాగుంది.
కిలోకి కిలో పట్టుద్దా బెల్లం అచ్చిపోయాలంటే?
కిలోకి కిలో పట్టుద్ది.
కిలో కిలో.
కరెక్ట్గా కిలో కిలో అయితే బాగా ఇంకొంచెం తీపి తినేవాళ్ళు కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
చాలా అంతేనా ఆదిలక్ష్మి? నాకు తెలియదు, చెప్పు. కిలో కిలో ఎలా చేస్తావు నువ్వు చెక్క?
పల్లీలు బాగా శుభ్రంగా వేయించి పొట్టు తీసి పాకం పట్టి దాంట్లో పోసి బాగా ఒక చెక్క
ఇలా చెరిగి వేయించి.
చెరిగి పాకంలో.
బాగా 4 నిమిషాలు వస్తే ఇది కూడా తమ్మేది.
అట్లా చేస్తాం.
చేసిన పాకం. ఇది చేసేసి బెల్లం తెప్పించి బాండీ పెట్టి వేయించి
కట్టెపుల్ల మీద ఫేమస్ అయిపోవాలి.
పొయ్యి మీద పాకం పట్టాలన్నమాట.
బాగా బాగుంది.
అప్పుడు ఆ పాకం పట్టేది వాళ్ళు చూడాలి.
వాళ్ళు చూస్తే వాళ్ళు
ఇప్పుడు ఈ మనం ఊరికే చేస్తున్నాం అంతే. చేస్తా చేస్తా ఆ గుత్త పుట్ట తీస్తే మళ్ళీ అవి పక్కన పెట్టి ఈ వీడియో పెట్టిస్తాను. ఇక ఇదని లేదు అదని లేదు, ఇక చూసి పెట్టేయడమే.
చాలా నీట్గా ఉన్నాయి.
అదే.
అనుమానం.
బాగా శుభ్రంగా ఉందిలే, నీట్గా ఉంది.
ఆదిలక్ష్మి చెయ్యాలి నీట్గా.
కొట్లోకి ఎన్ని రోజులకు ఒకసారి తెస్తారు సరుకులు?
వస్తాం, వారం వారం వచ్చేస్తాయి.
వారం వారం వస్తే అంటే మనం
ఈ మధ్య ఇంకా షాపులో ఆయన అన్న ఉంటే బేరం భలే వస్తారు అసలు.
అదే సీఎం గారు
మా పిల్లలు
అంటే సరుకు కూడా ఏం చేయాలంటే మనము పోయే దాన్ని బట్టి తెచ్చుకుంటూ ఉండాలి, ఎక్కువ నిల్వ తెచ్చుకోకుండా. అంతే కదా.
మాట్లాడినా నీట్గా మాట్లాడడం, కరెక్ట్గా ఇటు అన్నీ చేస్తాం.
అంటే ఇది కొంచెం అలవబడి ఉంటుంది, అందుకని
ఇది తింటే మంచి బలం కూడా అంటండి. ఇది వేసిన పప్పు బెల్లం పాకం.
రోజు గుప్పెడు
పప్పులు తిన్నా బలం అంట.
రక్తం పట్టుద్ది.
తిన్న దెబ్బడు.
పప్పులు తిన్నా అంటారు, బెల్లం వేసుకొని
గుప్పెడు తిని ఒక బెల్లం ముక్క తింటే చాలా రక్తం పట్టుద్దంట.
అవును.
రక్తం బాగా వస్తుంది,
అవునమ్మా.
చాలా అసలు నిన్న అసలు డాక్టర్ కూడా చెప్తున్నారు.
చాలా మంచిది.
ఆ,
పచ్చి పప్పనాలు బెల్లం తింటే రక్తం బాగా వస్తుంది.
ఆ.
ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉన్నాయి. నిన్న అంటున్నాడు ఈయన, బెల్లం వేసి పాకం బట్టి ఉండలు తినాను.
ఓ రోజు ఆంటీ ఇచ్చింది, గబగబా ఏం చేసినా పల్లీలు ఏంచి చేసినా దానికి అప్పటికప్పుడు చేసేసా.
నిన్న నిన్న మనకి సీను ఈ ఉండలు తెచ్చిచ్చాడు సాయంత్రం పూట.
ఒక్కోసారి కుదురుద్ది, ఒక్కోసారి. చాలా ఉంది.
దాంట్లో పప్పులు పలుకులు వచ్చినాయి.
ఆ,
అదే వేసాను మినప సున్నిలో.
వేసుకోవచ్చు,
మినప సున్నిలో
సున్నుండు అయ్యి ఇంకా మంచి బలం.
వేసుకోవచ్చు. ఏంచి
భలే టేస్ట్ ఉంది.
ఆ,
నెయ్యి పోసుకొని ఈ సన్నగా మిక్సీకి వేసి పోసారేమో ఒక రకంగా మొత్తం నలగనీయకుండా, లేకపోతే నూరారు కచ్చా పచ్చ.
ఆ. ఒక అట్లా కచ్చా పచ్చ కచ్చా పచ్చగా వేసారు, భలే ఉన్నాయమ్మా. ఎక్కడ తెచ్చిండో ఏమో కానీ అడగాల.
బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి.
అది మినపసున్నుండే మంచి బలము. దాంట్లో పల్లీలు వేసేది ఇంకా కరకరలాడతా గొంతుకు గరుచుకోకుండా బాగుంటాయి.
ఇంకా చాలా బాగున్నాయి. అవును, చాలా బాగున్నాయి.
మనం ఏంది ప్లెయిన్ వేసుకుంటే కొంతమంది బియ్యం.
నువ్వు ఎప్పుడైనా చేస్తావా ఆదిలక్ష్మి చెక్క?
చేసిన అప్పుడు ఇదివరకు పంట పండినప్పుడు మాకు పంట
ఇదివరకు నేను ఎప్పుడు చాలా చేసేదాన్ని. అసలు పిల్లలు ఎత్తుకుపోయేవాళ్ళు, కిలోలు కిలోలు తెప్పించి అచ్చుపోస్తే ఇద్దరు సెలవులకు వచ్చినప్పుడు చెరుకాస్త సర్దుకునేవాళ్ళు.
ఏంది? అవును. ఆ, ఆ, అవును.
మాకు పంట 20 సంవత్సరాలు పండించినాము, బాగా పండినాయి. వరి ఆరు టప్పులు,
ఎద్దుల వ్యవసాయం కూడా చేసింది.
వ్యవసాయం కూడా చేసావు.
10 బరిగొడ్లు, 5-6 ఆవులు, 2-3 దాన్లు ఎద్దులు,
అప్పుడు అట్టుందా మనిషి, ఇప్పుడు అట్నే ఉంది.
అవును.
2-3 దాన్లు ఎద్దులు. అందరికీ లైన్ వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసింది మేమే. అప్పుడు బాగా పని చదువుకుంటారు ఇద్దరు. మేము ఇచ్చేయాలక వచ్చి కూడా 30 ఏళ్ళు దాటిపోయినా, 30 ఏళ్ళు.
ఆ. వయసు ఎంత ఉంటుంది ఆదిలక్ష్మి?
నాకు పెళ్ళికి 12 వెళ్ళి 13 వచ్చింది.
ఆ.
13 రాగానే ఒకటి పుష్పాలు తల్లినా.
నీ వయసు
నా వయసు ఇంకా 48, 49 అంతే,
ఇప్పుడు అంతే ఉండదు, ఇంకెక్కువే ఉంటుంది లెక్కన.
ఎక్కువ లేదంట. ఎందుకంటే
సీఎం గారి పెళ్ళిళ్ళు మీ చేతి మీదుగా చేస్తే నీకు అంత వయసు ఏంది?
వాళ్ళ వయసు నా వయసు ఒకటే అప్పట్లో, ఒకటే.
ఒకేసారా?
ఆ, చిన్న
నా 13వ సంవత్సరం వచ్చింది, పెళ్లి చేసేసారు.
ఉమ్,
ఒక్కటే అయింది పుష్పాలు, ఒకటి అయింది, పెళ్ళి చేసేసారు.
ఉమ్,
నాకు మత్త బతకదని చేసిండ్రు.
ఉమ్,
3 ఇక్కడే అయినా ఎమ్మటెమ్మటి పిల్లలు అయినరు.
ఉమ్,
అంటే పిల్లలు కూడా సంవత్సరంన్నర తేడా, చిన్న వయసులోనే పిల్లలు కలిగిండ్రు.
ఉమ్.
నాతోటి పిల్లలు అప్పుడు చిన్నకాశ చచ్చిపోయినప్పుడు 13 సంవత్సరాలు నాకు.
అదే అదే. చూడండి, పప్పులు బాగున్నాయండి. వీటిని బెల్లం వేసి పాకం పడతామండి శుభ్రంగా చెరిగి.
బాగా ఏంచి
అయిపోయిందా?
చూద్దాం ఎంత అయిందో వీడియో.
ఇంకా తీసేసి ఆదిలక్ష్మి దోశ పోస్తా.
నాకొద్దమ్మో, నేను తినొచ్చిన చపాతి తినొచ్చిన చపాతి
ఏమి?
సరిపాని వచ్చిందిలే.
మామిడికాయలు.